నిన్న మాట్లాడడం ఏందా బుచ్చిరెడ్డిపాలెంలో ఆవేశంతో ఊగిపోతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులంతా వెన్నుపోటుదారులు అంటే మీరిద్దరు ఎవరమ్మా మీ భార్యాభర్తలు వెన్నుపోటు పొడవలేదా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మర్యాద ఇచ్చాడు మీ ఆయనకి ఎంత గౌరవం ఇచ్చాడు మీరు ఏంది ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెన్నుపోటు పొడుస్తున్నారు బాంబేలో రెడ్ లైట్ ఏరియా ఉంది ప్రపంచమంతా తెలుసు ఆ రెడ్ లైట్ ఏరియాలో కొంటున్నట్టుగా ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని కొంటున్నారు మీరు డబ్బులు పెట్టి రెడ్ లైట్ ఏరియా అంటే అందరికీ తెలుసు కదా బాంబేలో వాడుకోవడం వదిలేయడం డబ్బులు ఇచ్చుకోవడం నిన్న కూడా నువ్వు మాట్లాడేటప్పుడు నీ చుట్టూ వాళ్ళంతా మా పార్టీ వాళ్లే వాళ్లే వెన్నుపోటు పొడిచి నీ దగ్గరకు వచ్చారు మీ ఆయన ఒక పెద్ద వెన్నుపోటుదారుడు అంత గౌరవం కోవూరు నియోజకవర్గంలో ఎన్టీ రామారావు గారు అభిమానులు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు అభిమానులు ఉన్నారు లోకేష్ గారు అభిమానులు ఉన్నారు మా దగ్గరకు రాలా పార్టీని నమ్ముకొని పార్టీ కోసం కష్టపడి పనిచేశారు నువ్వేం చేశావు ఈరోజు వాళ్ళందరినీ పక్కన పెట్టేసి నెల్లూరు టౌన్ లో నుంచి ఒక నలుగురు బ్రోకర్లను తీసుకొని వచ్చి నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ గా పెట్టి మా వాళ్ళని నీ పార్టీలోకి తీసుకుంటున్నావు డబ్బులు పెట్టి కొనుక్కొని ఏమైపోయినారు పాపం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బల అయిపోయినారు కదా నీ వల్ల మేమేమైనా మాట్లాడామా మీ గురించి ప్రశాంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ లో చెప్పండి ఏమైనా మీ జోలికి వచ్చామా మీ గురించి మాట్లాడామా ఎందుకంత రిచ్చిపోతున్నారు మీరు కోపాలు బనికిరావు మా రాజకీయాల్లో ఆవేశాలు బనికిరావు ఎంత నిదానంగా మనం ఎంత స్థాయిలో ఉన్నా ఒక మెట్టు దిగి మనం ముందుకు పోవాలి ప్రజల్లోకి నాయకులను కలుపుకొని ఇక్కడ నుంచి ఎవరో ఫోన్ చేసి చెప్పినారు కోగురులో బ్రహ్మరథం పడుతున్నారు పెన్నుపోటు దినానికి ఉన్నారు క్రిక్క నీకు కోపం వచ్చేసింది ఉత్తమ్మ ఆవేశం వదిలేసి కోపం వదిలేసి ఎమ్మెల్యేగా గెలిచావు నడమంత్రపురి ఏదో అదృష్టం కొద్దీ భగవంతుడు ఆశీర్వదించి ఎమ్మెల్యే అయినావు నాలుగు పనులు చేసి మంచి పేరు తెచ్చుకో తల్లి ఎందుకు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళని దగ్గర పెట్టుకో తల్లి వాళ్ళని చేసేసావు ఒక విధంగా అన్యాయం అయిపోయినారు వాళ్ళంతా ఈ బ్రోకర్లు ఈ మధ్యలో మా పార్టీలో నుంచి చేర్చుకున్న వాళ్ళు నీ దగ్గర చేరి అన్యాయం అమ్మా అది తప్పు చేస్తున్నావమ్మా అసలైన తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ రోజు ఇళ్లలో బయటికి బయటకు రావడం దా మాట్లాడలేకపోతున్నారు చెప్పుకోలేకపోతున్నారు పాపం వాళ్ళ బాధ ఆవేదన అంతా ఇంత కాదు ఇన్ని లోపాలు మీరు పెట్టుకొని మేమేదో ప్రతిపక్షంలో ఉండి ఒక కార్యక్రమం పెట్టుకొని విజయవంతం చేసుకుంటే కోవూరులో మీ కడుపు పంట ఏంది ఎందుకు మాట్లాడేవి నిన్న బుచ్చిరెడ్డి పొలంలో ఆ మాటలు ఈ ఆవేశాలు ఈ కోపాలు ఇవన్నీ పనికిరావు రాజకీయాల్లో ఒకవేళ రాజకీయం నేర్చుకోవాలని అంటే రాజకీయాల్లో బాగా అనుభవం వాళ్ళని పెట్టుకుని ట్యూషన్ చెప్పించుకోమ్మా అప్పుడైనా కొంత అవగాహన వస్తుంది మీకు